శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారం కూడా ఒకటి. శ్రీకృష్ణ స్వరూపం చాలా శక్తివంతమైనది. ప్రజల కోరికలను తీర్చే దైవంగా కృష్ణుడు పూజలు అందుకుంటున్నాడు. అలాగే mahabharata లో అర్జునుడు కూడా శక్తివంతమైన యోధుడు. ప్రపంచంలో బాణాలు వేసే అస్త్ర విద్యను ప్రదర్శించడంలో అర్జునుడికి మించిన వారు లేరంటారు. అయితే mahabharata లో ఇద్దరు కూడా మంచి స్నేహితులే కాదు, బావమర్దులు కూడా. కానీ అలా కలిసి ఉన్నవారు ఒకసారి పరస్పరం యుద్ధానికి దిగుతారు. అది మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరు కలిసి ఒకసారి యుద్ధం చేస్తారు. అప్పుడు ఏమైందంటే, అతడి పేరు గయుడు, ఒక గంధర్వుడు. ఆకాశంలో ఓ రోజు ప్రయాణిస్తూ కిందకు ఉమ్ముతాడు. అదే సమయంలో శ్రీకృష్ణుడు నదిలో సంధ్యావందనం చేస్తూ ఉంటాడు. దోసిట్లో నీళ్లు తీసుకొని సూర్యుడిని ప్రార్థిస్తుంటాడు. అదే సమయంలో గయుడు ఉమ్ము వేసేసరికి అది నేరుగా వచ్చి శ్రీకృష్ణుడు దోసిట్లో పడుతుంది. దాంతో కృష్ణుడు ఆగ్రహ వ్యక్తం చేస్తూ గయుడిని చంపుతానని ప్రతిజ్ఞ పూనుతాడు. అది తెలుసుకున్న గయుడు గజగజ వణుకుతూ వెంటనే నారదుడి వద్దకు వెళ్లి సలహా అడుగుతాడు. అప్పుడు నారదుడు గయుణ్ణి అర్జునుడి వద్దకు వెళ్లి మొదట శరణు కోరమని, తర్వాత కృష్ణుడి పేరు చెప్పమని అంటాడు. గయుడు అలాగే చేస్తాడు. మొదట అర్జునుడి వద్దకు వెళ్లి శరణు కోరుతాడు. అర్జునుడి నుంచి మాట తీసుకున్నాకే తనను కృష్ణుడు చంపుతానని చెప్పాడని అతను కాపాడమని అర్జునుడిని వేడుకుంటాడు. దీంతో మొదట విస్తుపోయిన అర్జునుడు ఇచ్చిన మాటకు కట్టుబడి గాయుడు తరపున శ్రీకృష్ణుడితో యుద్ధం చేసేందుకు సిద్ధమవుతాడు. కృష్ణుడు అర్జునుడు ఇద్దరు యుద్ధం చేయబోతున్నారని తెలిసిన అటు రుక్మిణి, ఇటు సుభద్రాదేవి, మరోవైపు నారదుడు కూడా ఇద్దరికి సర్ది చెప్పాలని సూచిస్తారు. కానీ అర్జునుడు శ్రీకృష్ణుడు వారి మాటలు వినకుండా యుద్ధం చేసేందుకు పూనుకుంటారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. కృష్ణుడు వేసే అస్త్రాలను అర్జునుడు నాశనం చేస్తాడు. అలాగే అర్జునుడు వేసే అస్త్రాలను శ్రీకృష్ణుడు నాశనం చేస్తాడు. ఇలాగైతే లాభం లేదనుకున్న శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని అర్జునుడి మీదకు సంధిస్తాడు. అప్పుడు అర్జునుడు తనకు మహాశివుడు ఇచ్చిన పాశుపతాస్త్రాన్ని శ్రీకృష్ణుడి పైన పంపుతాడు. దీంతో ప్రపంచం నాశనం అవుతుందని గ్రహించిన బ్రహ్మదేవుడు వెంటనే యుద్ధం జరిగిన స్థలం వద్దకు ప్రత్యక్షమయ్యి యుద్ధాన్ని ఆపాలని కోరగా శ్రీకృష్ణుడు అర్జునుడు తాము వేసిన అస్త్రాలను వెనక్కి తీసుకుంటారు. అనంతరం బ్రహ్మ గయుణ్ణి శ్రీకృష్ణుడికి ఇచ్చేయమని అర్జునుడికి చెప్పగా అర్జునుడు గయుణ్ణి శ్రీకృష్ణుడి వద్దకు పంపుతాడు. అప్పుడు కృష్ణుడు గయుణ్ణి చంపుతాడు. అనంతరం బ్రహ్మ మళ్లీ కమండలంలో ఉండే జలాన్ని గయుని పై చల్లి బ్రతికిస్తాడు. దీంతో అటు కృష్ణుడు అర్జునుడు ఇద్దరి ప్రతిజ్ఞ నెరవేరుతాయి.